ఇద్దరు తీసుకున్నాం. ఇంకా రా స్వామి, వెనక్కి రా స్వామి.
చెప్పు, చెప్పు.
స్వామి శరణం.
స్వామి, మీరు ఇప్పుడు మహిషి వేషం వేసుకున్నారు, అళదా నదిలో ఇంకా వస్తా ఉన్నారు, శబరిమల పాదయాత్ర చేస్తా ఉన్నారు.
స్వామి.
మీకు ఏమనిపించింది స్వామి? మీకు ఎట్లా అయ్యప్ప స్వామి గుడికి రావాలనిపించింది?
అళదా నదిలో స్నానం చేసి నేను కోరుకున్నది నాకు జరిగింది కాబట్టి, అళదా నదికి ఏదో పెద్ద పవర్ ఉండదు, ఏదో ఒక శక్తి ఉండదు అని ఒక నమ్మకంతో మా గురుస్వామి చెప్పిన మాటకి, మా గురుస్వామి మాట కోసం నేను ఈ వేషం వేసుకొని ప్రతి సంవత్సరం ఈ పెద్దపాతం చేస్తా ఉన్నాను.
ఇప్పటికి ఎన్నోసారి నువ్వు వేషం వేసింది?
వేషం వేసింది ఆరోసారి. నా మాలాధారణ 14వసారి.
నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
ఏ జిల్లా?
తిరుపతి జిల్లా, గూడూరు.
ఓకే.
మీ అనుకునే కోరికలు ఏమైనా తీరినాయా?
నాకు చాలా తీరాయి స్వామి. నేను ఈ వేషానికి, నా కోరికకి ఒక కొడుకు పుడితే నేను వేసుకుంటానని మొక్కున్నాను స్వామి. నాకు గురుస్వామి చెప్పిన మాటకి నాకు కొడుకు పుట్టాడు. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో, ఆ మహిషి అనే ఆ మహాతల్లి మాలికాపురత్తమ్మ అనుగ్రహంతో నాకు పుట్టాడు కాబట్టి ఆ ఒక రాక్షస రూపాన్ని నేను తీసుకొని పోతా ఉన్నాను స్వామి.
ఊదు, ఊదు, ఊదు.